Hi, welcome back to my channel. ఈరోజు కథ కల్యాణం కమనీయం 17వ భాగాన్ని వినేద్దాం. శేఖర్కి అమ్ము అనగానే అరుణ్ గుర్తుకు వచ్చి శృతికి చెప్పాలి అని అనుకొని శృతితో, హా శృతి, నేను నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని అరుణ్ గురించి చెప్తాడు. మొత్తం విన్న శృతి షాక్ అయి శేఖర్తో, నువ్వు చెప్పింది నిజమా అని అడుగుతుంది. నిజమే, నీతో ఎందుకు అబద్ధం చెప్తాను అని అంటాడు. అందుకేనా అరుణ్ అమ్ముతో తనకిక విషయం చెప్పాలని అన్నాడు అని అంటుంది. తను ఏమంది అర్థమవ్వక ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. అది శేఖర్ అని అమ్ము అరుణ్తో సాగర్ గురించి చెప్పిందన్న విషయాన్ని చెప్తుంది. ఓ అవునా, వాడి గురించి వాడికే చెప్పడం బాగుంది కదా అంటాడు. చా నువ్వు ఊరుకో, అమ్ముకి ఈ విషయం తెలిస్తే చాలా సంతోషిస్తుంది అని తన ఫోన్ తీసుకోగానే శేఖర్ శృతిని ఏం చేస్తున్నావు అని అంటాడు. అది తను పెళ్లి చేసుకుంది సాగర్ని అన్న విషయాన్ని తనకే చెప్తాను. హే పిచ్చి, అరుణ్ చెప్పాలని అనుకుంటే అమ్ము తనకి సాగర్ గురించి చెప్పినప్పుడే చెప్పేవాడు కదా, వాడు ఎందుకు చెప్పలేదో? అయినా విషయం అంతా వాడికి తెలిసింది కదా, ఇక వాళ్ళిద్దరూ చూసుకుంటారు, మధ్యలో మనం వెళ్ళడం వాళ్ళకి కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి అని శేఖర్ చెప్పగానే శృతి అతను చెప్పింది కూడా వాస్తవమే అనిపిస్తుంది. సరే నేను చెప్పను అని చెప్పి శేఖర్తో టైం స్పెండ్ చేస్తుంది. ఇక్కడ అమ్ముకి దిలీప్ ఇచ్చిన జ్యూస్ తాగిన తర్వాత శృతితో మాట్లాడి తను తన స్కూటీ వద్దకు వచ్చింది. అప్పటికే తనకు కాస్త మత్తుగా అనిపిస్తూ ఉంటుంది. ఎలాగో ఇంటికి వెళ్తున్నాను కదా అని తను తన స్కూటీ తీసుకుని వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఎప్పుడు అమ్ముకి స్పృహ తప్పుతుందా అని చూస్తూ అమ్ముని ఫాలో అవుతారు విక్రమ్, దిలీప్. అమ్ము తన స్కూటీ వద్దకు వచ్చి అక్కడే కళ్ళు తిరిగి స్పృహ తప్పి పడిపోతుంది. దిలీప్ వచ్చి అమ్ముని పట్టుకుంటాడు. తనని కారులో తీసుకుని ఒక సీక్రెట్ ప్లేస్కి వెళ్తారు. ఇక్కడ బెంగళూరు వచ్చిన అరుణ్ హర్షవర్ధన్ గారి ఇంట్లో ఉంటాడు. అతని హెల్ప్తో ఇక్కడ రంగారావు కట్టించిన ఫ్యాక్టరీని సెర్చ్ చేయిస్తాడు. అక్కడ సెర్చ్ చేసి వెంటనే రంగారావుని అరెస్ట్ చేయాలని అతను హైదరాబాద్లో ఉన్నప్పుడు అని తెలిసి అతనికి ఫోన్ చేయిస్తాడు. రంగారావు హైదరాబాద్ నుండి బెంగళూరుకు వచ్చిన వెంటనే అతను తన ఫ్యాక్టరీ వద్దకు వెళ్తాడు. అప్పటికే అక్కడ తన కోసం పోలీసులు వెయిట్ చేస్తూ ఉంటారు. రంగారావు వచ్చిన తర్వాత అతన్ని అరెస్ట్ చేస్తారు. రీజన్ ఏంటో అని అడిగితే మీరు ఇక్కడ ఇల్లీగల్గా డ్రగ్స్ని ఇక్కడ ప్రొడ్యూస్ చేసే వాటిలో వాడుతున్నారని కొన్ని అక్కడ వాళ్ళు ఫ్యాక్టరీలో దొరికిన ఐటమ్స్ తీసుకుని వస్తారు. అవి చూసిన రంగారావు షాక్ అవుతాడు. అసలు అవి ఇక్కడ ఉన్నట్టు కేవలం రంగారావుకి మాత్రమే తెలుసు, దిలీప్ కూడా చెప్పలేదు. అలాంటిది వీళ్ళకి ఎలా తెలిసిందా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఆలోచనలో ఉన్న రంగారావుని ఇన్స్పెక్టర్, సార్ వెళ్దామా, మీకు రీజన్ తెలిసింది కదా అని అంటాడు. రంగారావు ఇంకా అలాగే ఉన్నాడు. అప్పుడే అతని లాయర్కి ఫోన్ చేయాలని ఫోన్ తీశాడు. అక్కడ పక్కనే ఉన్న ఇన్స్పెక్టర్, సారీ సార్, మీరు ఇప్పుడు ఎవరికి ఫోన్ చేయడానికి వీల్లేదు, ఆల్రెడీ మీ మీద అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయింది అని అతని ఫోన్ తీసుకుంటాడు. రంగారావు పోలీసులతో పాటు వెళ్తాడు. స్టేషన్కి వెళ్ళిన తర్వాత అతన్ని సెల్లో పెడతారు. రంగారావుకి అసలు అతని ఫ్యాక్టరీ గురించి ఎవరికి తెలుసు, అసలు ఎవరు దాని గురించి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఒక గంట అయిన తర్వాత అతను ఉన్న పోలీస్ స్టేషన్కి అతని లాయర్ రఘునాథ్ వచ్చి రంగారావుకి బెయిల్ తీసుకుని పోలీసులకి ఇస్తాడు. వాళ్ళు ఆ బెయిల్ పేపర్స్ని తీసుకుని రంగారావుని కొన్ని షరతులతో విడుదల చేస్తారు. అంతేకాకుండా 2 రోజుల్లో రంగారావుని కోర్టుకి రావాలని కూడా చెప్తారు. అతన్ని బెంగళూరు దాటి ఎక్కడికి వెళ్ళకూడదని చెప్పి అతన్ని విడుదల చేస్తారు.
రంగారావు రఘునాథ్ బయటికి వచ్చి లాయర్ వెహికల్లోనే వెళ్తారు. దారిలో రఘునాథ్తో మీకు ఎలా తెలుసు నేను ఇక్కడ ఉన్నట్టు అని అడుగుతాడు. నాకు దిలీప్ ఫోన్ చేసి చెప్పాడు. అతను ఫోన్ చేసిన వెంటనే మీ ఫ్యాక్టరీ వద్దకు వచ్చాను. అప్పుడే పోలీసులు మీకు అరెస్ట్ వారెంట్ చూపించారు. వారెంట్ ఉంది అంటే మీకు తప్పక అరెస్ట్ చేస్తారని అందుకే బెయిల్ పేపర్స్ తీసుకుని వచ్చాను అని చెప్తాడు. లాయర్ రంగారావుతో అసలు ఎవరు మీ ఫ్యాక్టరీ గురించి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని అడుగుతాడు. నాకు కరెక్ట్గా తెలియదు, ఒకరిపైన అనుమానంగా ఉంది, ఇప్పుడే తెలుసుకోవాలి అని అంటాడు. అప్పుడే రంగారావుకి దిలీప్ దగ్గర నుండి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి డాడీ ఇదంతా చేయించింది ఆ అరుణ్ అని చెప్తాడు. నువ్వు కరెక్ట్గా ఎంక్వైరీ చేసావు కదా అని అడుగుతాడు. హా డాడీ, డిపార్ట్మెంట్లో మన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా తెలుసుకున్నాను. నువ్వు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసావు కదా. అవును డాడీ, ఇప్పుడు తను మా దగ్గరే ఉంది. సరే అయితే మీరు ఆ అమ్మాయిని తీసుకుని ఎవరికీ తెలియకుండా బెంగళూరుకి రండి అని చెప్తాడు. కానీ డాడీ అక్కడికి ఎందుకు? దిలీప్ నువ్వు విక్రమ్ నేను చెప్పింది చేయండి ఇప్పుడు అని ఆర్డర్ పాస్ చేస్తాడు. సరే అని దిలీప్ విక్రమ్ దగ్గరికి వెళ్ళి రంగారావు చెప్పింది చెప్తాడు. కానీ దిలీప్ ఎలా వెళ్తాం అని అంటాడు. మనం కారులోని అమృతని తీసుకెళ్ళాలి అని అమృతని తీసుకుని దిలీప్ వాళ్ళు బెంగళూరుకి వెళ్తారు. అమృతకి అప్పటికి కూడా ఇంకా స్పృహలోకి రాదు. దిలీప్ ఫోన్ పెట్టేసిన తర్వాత రంగారావుని అసలు మీరు ఏం చేస్తున్నారు, కిడ్నాప్ ఏంటి అని అడుగుతాడు. అది అరుణ్ వాడే ఇప్పుడు నా ఫ్యాక్టరీ గురించిన ఇన్ఫర్మేషన్ని పోలీసులకు ఇచ్చింది. ఇప్పుడు నా కొడుకు కిడ్నాప్ చేసింది వాడి భార్యని అని చెప్తాడు. ఆమెను కిడ్నాప్ చేయడం ఎందుకు అని లాయర్ అడుగుతాడు. నా ఇల్లీగల్ బిజినెస్ని సంబంధించిన పేపర్స్ అన్నీ అతని దగ్గర ప్రూఫ్స్తో సహా ఉన్నాయి. అవి కానీ అతను కోర్టులో ఇచ్చాడనుకో ఇక నేను ఎప్పటికీ బయటికి రాలేను. వచ్చినా నన్ను నమ్మి మళ్ళీ ఎవరు కూడా ఏ బిజినెస్ చేయరు. ఆ అరుణ్ నాకు అవన్నీ ఇవ్వాలి అని అంటే ఇప్పుడు వాడి పెళ్ళాన్ని మన దగ్గరే ఉంచాలి, తను అలా అయితేనే మన మాట వింటాడు అని చెప్తాడు. అరుణ్ హర్షవర్ధన్కి రంగారావుని అరెస్ట్ చేయడం, అతని లాయర్ రఘునాథ్ వచ్చి బెయిల్ ఇచ్చి తీసుకువెళ్ళాడని తెలుస్తుంది. ఛ, అసలు ఎలా అతన్ని వదిలిపెడతారు అని అంటాడు అరుణ్. అయినా ఎందుకు అరుణ్ నువ్వు అంతలా రియాక్ట్ అవుతావు? అతని లోపలికి పంపడానికి మన దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, అసలు నువ్వు ఎందుకు టెన్షన్ పడి తీసుకోకు అంటాడు. మీకు అతను ఎటువంటి వాడు అన్నది తెలుసు, అయినా కూడా ఎలా అనగలుగుతున్నారు? బయటికి వచ్చిన అతను ఊరికే ఉండడు, ఏదైనా చేయొచ్చు అని అంటాడు. హర్షవర్ధన్ గారు కూడా అవును అరుణ్, నువ్వు అన్నది కూడా నిజమే, కానీ ఇప్పుడు 2 రోజుల్లో కోర్టులోనే ఈ కేసు హియరింగ్ ఉంది. మనం మన దగ్గర ఉన్న అన్నీ ఇచ్చామంటే ఇక అతను మన జీవితంలో బయటికి రాలేడు అని చెప్తాడు. ఇద్దరు కాసేపు మాట్లాడుకుని పడుకుంటారు. కానీ ఇద్దరు మనసులో మాత్రం ఆ రంగారావు ఏం చేస్తాడని కాస్త భయంగానే ఉన్నా వాళ్ళ దగ్గర ఉన్న ప్రూఫ్స్ వల్ల ధైర్యంగా ఉంటారు కాస్త. అరుణ్ హర్షవర్ధన్ గారి ఇంట్లోనే ఉంటాడు. ఆ తర్వాత రోజు అరుణ్కి ఒక ఫోన్ వస్తుంది. ఫోన్లో చెప్పింది విన్న అరుణ్ షాక్ అవుతాడు. అతను ఆ ఫోన్ పెట్టేయగానే అరుణ్కి లక్ష్మి గారి నుండి ఫోన్ వస్తుంది. ఆవిడ ఫోన్ చేసి, అరుణ్ అమ్ము నిన్నటి నుండి ఇంటికి రాలేదురా, నేను ఫోన్ చేస్తే కూడా తను ఫోన్ తీయడం లేదు, తను ఎక్కడికైనా వెళ్తానని చెప్పిందా అని అడుగుతారు. అరుణ్ అవునమ్మా, నీకు చెప్పడం మర్చిపోయాను, అమ్ము కూడా నాతో పాటే బెంగళూరు వచ్చింది అని అబద్ధం చెప్తాడు. తను కిడ్నాప్ అయిందని తెలిస్తే ఆవిడ టెన్షన్ పడతారని లక్ష్మి గారికి నిజం చెప్పలేదు.
అమ్ము అరుణ్తో వెళ్ళిందని అనుకుంటున్న లక్ష్మి గారు సరే ఆనందంగా గడిపిరండి అని చెప్తుంది. సరే అమ్మ ఉంటాను అని చెప్పి అరుణ్ ఫోన్ పెట్టేసి హర్షవర్ధన్ గారి వద్దకు వెళ్ళి అమ్ము కిడ్నాప్ జరిగింది గురించి చెప్తాడు. ఏంటి నువ్వు చెప్పేది నిజమా? అయినా ఇది మనమే చేశామని రంగారావుకి ఎలా తెలుసు? అంతేకాకుండా అమృత నీ వైఫే అన్న విషయం వాళ్ళకి ఎలా తెలుసు అని అడుగుతాడు. నాకు తెలీదు, అసలు డాడీ ఇక్కడ వారిని పిలిస్తే ప్రాబ్లం అవుతుందని ఎవరిని పిలవలేదు. నేను అమ్ము కూడా బయట ఎక్కడ తిరిగే వాళ్ళం కాదు. అయినా ఇప్పుడు వాళ్ళకి ఎలా తెలుసా అని ఆలోచించాక కూడా అమ్ము ఎక్కడ ఉందనే విషయం తెలుసుకోవాలని అంటాడు. హర్షవర్ధన్ గారు ఓకే అరుణ్, ఇప్పుడు నీకు ఇంతకుముందు అమ్ముని కిడ్నాప్ చేసిన వాళ్ళు ఏ నెంబర్ నుండి ఫోన్ చేశారో ఆ నెంబర్కి ఒకసారి ట్రాక్ చేద్దాం అని అరుణ్ హర్షవర్ధన్ బయటికి వెళ్తారు. అమ్ముకు చాలాసేపటికి స్పృహ వస్తుంది. తను అసలు ఎక్కడ ఉన్నానని తన చుట్టూ పక్కల చూస్తుంది. అసలు తను బైక్ వద్ద కదా ఉన్నాను, కానీ అసలు నేను ఎక్కడ ఉన్నాను అని లేచి చుట్టూ చూస్తుంది. తనని ఒక కారులో ఉంచుతారు, కానీ తనని కట్టివేయరు. అందుకే అమ్ము లేచి చూస్తూ ఉంటుంది. అసలు అమ్ముకి ఏమీ గుర్తుకు రావడం లేదు. తను ఉన్న రూమ్ డోర్ తీయడానికి ట్రై చేస్తుంది. బయట నుండి లాక్ చేయడం వల్ల అది ఓపెన్ కాదు, అయినా ట్రై చేస్తూ ఉంటుంది. కాసేపటికి విక్రమ్ దిలీప్ వాళ్ళకి అమ్ము ఉన్న రూమ్ నుండి సౌండ్ రావడంతో తనకి మెలకు వచ్చినట్టుంది అని అనుకుని విక్రమ్ దిలీప్ అమ్ముని ఉంచిన రూమ్కి వెళ్తారు. రూమ్ డోర్ తీసి హాయ్ అమృత గారు అని విక్రమ్ అంటాడు. అమ్ముకి అసలు ఏమీ అర్థం కాక నేను ఇక్కడ ఉన్నానేంటి అని అడుగుతుంది. అది నేను చెప్తాను అని దిలీప్ అంటాడు. అమ్ము దిలీప్ని చూసి అతను ఏం చెప్తాడా అని చూస్తుంది. చూడు మిసెస్ అరుణ్, మేము నిన్ను కిడ్నాప్ చేశాము అని అంటాడు. దానికి షాక్ అవుతుంది. వాట్, నన్ను కిడ్నాప్ చేయడం ఏంటి, ఎందుకు అని అయోమయంగా అడుగుతుంది. అది నీకు చెప్పవలసిన టైం వచ్చినప్పుడు చెప్తాను, కానీ నువ్వు ఇప్పుడు ఇక్కడికి సైలెంట్గా ఉండు అని తనకి వార్నింగ్ చెప్తారు. అమ్ము అలాగే షాక్లో ఉంది. కానీ విక్రమ్ దిలీప్ ఇద్దరు రూమ్ నుండి బయటికి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తారు. డోర్ క్లోజ్ చేసిన వెంటనే సౌండ్కి అమ్ము షాక్ నుండి బయటికి వస్తుంది. కానీ వాళ్ళు తనని ఎందుకు బంధించారని మాత్రం తనకి అర్థం కాదు. అప్పుడు తనకి దిలీప్ అమ్ముని మిసెస్ అరుణ్ అని పిలవడం గుర్తుకు వచ్చి వీళ్ళకి ఎలా తెలుసు నేను అరుణ్ వైఫ్నని ఆలోచిస్తూ ఉంటుంది. అయినా అరుణ్ వైఫ్ అయితే ఎందుకు కిడ్నాప్ చేశారు, అరుణ్ గారికి వీళ్ళనికి ఏమైనా పగలున్నాయా అని తన మనసు అనేక రకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. విక్రమ్ కిటికీ నుండి అమ్ముకి టిఫిన్ ఇచ్చి తనని తినమని చెప్పి వెళ్ళిపోతాడు. అమ్ముకి అసలు అక్కడి నుండి బయటికి పడాలని మాత్రమే అనుకుంటుంది. సో తను అక్కడి నుండి పారిపోవడానికి చుట్టూ చూస్తూ ఉంటుంది. అప్పుడే తనకి అక్కడ కిటికీ వద్ద ఒక తాడు కనిపిస్తుంది. దాన్ని తీసుకుని ఆ రూమ్కి ఉన్న మరో డోర్ని తీసుకుని అక్కడ బాల్కనీలో నుండి కిందికి వెళ్ళిపోదామని బాల్కనీలోకి వస్తుంది. అక్కడ నుండి కిందికి చూస్తుంది. అక్కడ ఎవరూ లేకపోవడంతో ఆ తాడుని కిందికి వేసి మెల్లగా అమ్ము దిగుతూ ఉంది. అమ్ము కిందికి దిగి అక్కడ నుండి వెళ్ళిపోదామని అనుకునేసరికి అప్పుడే విక్రమ్ దిలీప్ బయటికి వెళ్ళడానికి ఇంటి నుండి బయటికి వస్తారు. వాళ్ళని చూసిన అమ్ము వెంటనే అక్కడ పక్కన ఉన్న గోడ చాటును దాక్కుంటుంది. అప్పుడే విక్రమ్కి ఫోన్ రావడంతో అతను ఫోన్ మాట్లాడుతూ అమ్ము దాక్కున్న చోటికి వస్తాడు. కానీ అతను అమ్ముని మాత్రం చూడడు. దిలీప్ విక్రమ్ కోసం చూస్తూ అక్కడే కారు వద్ద నిలబడి చూస్తున్నాడు. విక్రమ్ చాలాసేపటికి రాకపోవడం రావడం లేదని దిలీప్ అతని దగ్గరికి వెళ్ళాడు. అప్పుడే ఇంట్లో పనిచేస్తున్న ఒక బాయ్ వచ్చి దిలీప్ని సార్ సార్ అని పిలుస్తున్నాడు. దిలీప్ అతని వైపు చూసి ఏమైంది, ఎందుకు పిలిచావు అని అడుగుతాడు. సార్, మీరు తీసుకుని వచ్చిన మేడం కనిపించడం లేదు. వాట్, నువ్వు ఆ రూమ్ అంతా వెతికావా? హా వెతికాను సార్, ఆమె నాకు ఆ రూమ్లో కనపడడం లేదు. బాత్రూమ్కి కానీ వెళ్ళిందేమో చూసావా? లేదు సార్, బాత్రూంలో కూడా లేదు అని చెప్తాడు. ఆ బాయ్ అమ్ము టిఫిన్ చేసిన ప్లేట్ తీసుకురావడానికి ఆమె రూమ్కి వెళ్ళాడు. ఆ ప్లేట్ తీసుకుందామని చూస్తే ఆమె టిఫిన్ తినలేదు అని తినమని అడగడానికని ఆమె కోసం చూశాడు. అక్కడ అమ్ము కనిపించకపోయేసరికి కంగారుగా దిలీప్ చెప్పాడు. దిలీప్ అమ్ముని ఉంచిన రూమ్కి వెళ్ళి అంతా చూశాడు. అక్కడ అమ్ము కనిపించలేదు. ఒకసారి బాల్కనీలోకి వచ్చి చూశాడు. అక్కడ అతనికి రైలింగ్ కట్టిన తాడు కనిపించింది. దానిని చూసి అయితే ఇక్కడి నుండి దిగి పారిపోయింది అనుకుంటాడు. అయినా విక్రమ్ టిఫిన్ ఇచ్చి జస్ట్ 15 మినిట్స్ అయింది. నేను విక్రమ్ ఇప్పటి వరకే బయటే ఉన్నాం, సో తను ఇక్కడే ఉండి ఉంటుంది అని పైనుండి చుట్టూ చూస్తున్నాడు. ఫోన్ మాట్లాడిన విక్రమ్ అక్కడ గోడ చాటున ఉన్న అమ్ముని ఏమాత్రం గమనించుకోలేదు. కానీ అమ్ముకి మాత్రం చాలా టెన్షన్గా ఉంది, ఎక్కడ విక్రమ్ తనని చూస్తాడా అని. విక్రమ్ ఫోన్ మాట్లాడి కారు వద్దకు వచ్చి చూస్తే అక్కడ తనకి దిలీప్ కనిపించడు. అరే వీడు ఎక్కడికి వెళ్ళాడు అని చూస్తూ ఉన్నాడు. విక్రమ్ దిలీప్కి ఫోన్ చేశాడు. అమ్ము కోసం పైనుండి పరీక్షగా చూస్తున్న దిలీప్కి విక్రమ్ ఫోన్ చేయడంతో తీసి, విక్రమ్, అమృత ఇక్కడి నుండి తప్పించుకుంది అని అంటాడు. ఏంటి అని విక్రమ్ కూడా కంగారుగా, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు అని అడుగుతాడు. నేను అమృతని దాచిన రూమ్లోనే ఉన్నాను, కానీ తను ఇప్పుడే బాల్కనీ నుండి తాడు సాయంతో కిందికి దిగింది. ఇప్పటి వరకు మనం బయటే ఉన్నాం, సో తను ఈ హౌస్ నుండి పారిపోయి ఉంటే మనకి కనిపించేది కనుక తను ఇక్కడ నుండి వెళ్ళలేదు, ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది. చుట్టూ ఒకసారి చూడు, నేను కూడా వస్తున్నాను అని దిలీప్ ఫోన్ కట్ చేస్తాడు. విక్రమ్ అక్కడే ఉన్న గేట్ లోపల చూస్తూ ఉన్నాడు. అమ్ముకి టెన్షన్గా ఉంది, తను తప్పించుకున్న విషయం విక్రమ్కి దిలీప్కి తెలిసిపోయిందని. విక్రమ్ వాళ్ళకి తను ఆ రూమ్ నుండి వెళ్ళిపోయిన విషయం తెలిసిందని అమ్ము అక్కడే దాక్కుని ఉంది. విక్రమ్ కింద అన్ని వైపులా చూస్తూ ఉంటాడు. దిలీప్ కూడా కిందికి వచ్చి చుట్టూ చూస్తూ ఉన్నాడు. అమ్ము దాక్కున్న చోట నుండి చూస్తుంది. అమ్ము విక్రమ్ వాళ్ళు తన వైపుకి వస్తుండడం గమనించి అమ్ము మెల్లగా అక్కడ పక్కనే ఉన్న నిచ్చెనని చూస్తుంది. మెల్లగా అమ్ము ఆ నిచ్చెన దగ్గరికి వెళ్ళి ఆ ఇంటికి ఉన్న ప్రహరీ గోడకు నిచ్చెన వేసి వేయడానికి చూస్తుంది. విక్రమ్ దిలీప్ తన వైపు చూడడం లేదు అని నిచ్చెనని తీసుకుని అక్కడ ఉన్న ప్రహరీ గోడకు వేస్తుంది. మెల్లిగా నిచ్చెనెక్కి ఆ గోడ దిగి వెళ్ళడానికి అని చుట్టూ చూస్తుంది. కానీ తనకు అక్కడ ఏమీ తెలియడం లేదు. కాస్త ముందుకు వెళ్ళి చూస్తే అమ్ముకి అది హైదరాబాద్ కాదని అర్థమవుతుంది. కానీ తను ఎక్కడ ఉందో తెలియదు తనకి. విక్రమ్ అక్కడ ఉన్న నిచ్చెన చూసి రే దిలీప్ అని పిలుస్తాడు. దిలీప్ వచ్చి ఏంటి విక్రమ్, అమృత కనిపించిందా? లేదు, అటు చూడు అని నిచ్చెనని చూపిస్తాడు. అంటే తను ఈ నిచ్చెనని ఎక్కి బయటికి వెళ్ళింది, పద అని ఇద్దరు బయటికి వెళ్ళి చూస్తారు. రే విక్రమ్, తను ఎంతో దూరం వెళ్ళి ఉండదు, నువ్వు కారు తీసుకునిరా అని చెప్తాడు.
విక్రమ్ కారు తీసుకుని దిలీప్ వద్దకు వస్తాడు. ఇద్దరు కారులో అమ్ము కోసం వెతుకుతూ ఉంటారు. అమ్ము అసలు తను ఎక్కడ ఉందో కూడా తెలియకుండా చుట్టూ చూస్తూ పరిగెడుతూ ఉంది. అప్పుడే తనకి కాస్త నీరసంగా అనిపించి కళ్ళు తిరుగుతాయి. అసలే ముందు రోజు వర్క్ ఉండడం వల్ల సరిగ్గా తినలేదు. నైట్ కూడా ఏమీ తినకపోయేసరికి తనకి నీరసంగా ఉంటుంది. అక్కడే పక్కన ఒక బెంచ్ ఉంటే అక్కడే కూర్చుని ఉంది. కాసేపటికి అమ్ముకి నీరసంగా అనిపించింది. అలాగే ఆ బెంచ్ మీద కళ్ళు మూసుకుని ఉంది. విక్రమ్, దిలీప్ అమ్ము కోసం వెతుకుతూనే ఉన్నారు. కానీ వాళ్ళకి అమ్ము కనిపించడం లేదు. అరుణ్, హర్షవర్ధన్ ఇద్దరు అరుణ్కి అమ్ముని కిడ్నాప్ చేశామని వచ్చిన నెంబర్ని ట్రాక్ చేసే పనిలో ఉన్నారు. కానీ వాళ్ళకి ఎటువంటి క్లూ దొరకడం లేదు. ఫోన్ చేసిన వాళ్ళు చాలా తెలివిగా నెంబర్ని ట్రాక్ చేయడానికి వీలు లేకుండా చేశారు. అసలు ఎవరు ఇలా చేసి ఉంటారు అని అనుకుంటూ ఉండగా అరుణ్కి రంగారావు నుండి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసిన అరుణ్ హలో అని అనగానే, తెలిసిందా నీకు నీ భార్య ఎక్కడుందో సాగర్ అని అంటాడు. తన గురించి అతనికి ఎలా తెలుసు అని అరుణ్ షాక్ అయ్యాడు. నీ పేరు ఎలా తెలిసింది అనుకుంటున్నావా? అసలు నీకు ఆ అరుణ్కి యాక్సిడెంట్ చేయించింది ఎవరో నీకు తెలుసా అని అంటాడు. అరుణ్కి అసలు అతను ఏమంటున్నాడని అర్థం కావడం లేదు. అరుణ్కి తనకి యాక్సిడెంట్ అయిన విషయం అతనికి ఎలా యాక్సిడెంట్ చేయించింది రంగారావా అని తన మనసులో అనుకుంటాడు. రంగారావు మాట్లాడుతూ, ఆ అరుణ్ నాకు అడ్డు వచ్చాడని వాడిని లేపేశాను, ఆ విషయం ఆనందరావుకి కూడా తెలుసు అని అంటాడు. ఏంటి డాడీకి తెలుసా, మరి నాకెందుకు చెప్పలేదు అని ఆలోచిస్తూ ఉంటాడు. రంగారావు మాట్లాడుతూ, ఇప్పుడు వాడి రూపంలో ఉన్న నువ్వు నాకు అడ్డు వస్తున్నావు. నేను నిన్ను ఏమీ చేయకూడదని అనుకుంటే నీ దగ్గర ఉన్న సాక్ష్యాలన్నీ నాకు తీసుకుని వచ్చి ఇవ్వు, నీ భార్యని వదిలేస్తాను అని అంటాడు. హే రంగారావు, ఎన్ని రోజులు నాకు అరుణ్కి జరిగిన యాక్సిడెంట్లో ఏదో అనుకోకుండా జరిగిందని అనుకున్నాను. కానీ నువ్వు అది ప్లాన్గా చేశావు. నిన్ను ఊరుకుని వదలను అంటే అంతేకాక నా భార్యని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు, నిన్ను జైలుకి పంపకుండా వదిలిపెట్టను అని అంటాడు. రంగారావు గట్టిగా నవ్వుతూ, ఇప్పుడు నీ భార్య అమృత ఎక్కడుందో నీకు తెలుసా? అయినా తనని నువ్వెలా రక్షిస్తావు అని అడిగాడు. అరుణ్ మౌనంగా ఉండేసరికి రంగారావుని, మరోసారి చెప్తున్నా, నీ దగ్గర ఉన్న సాక్ష్యాలు తీసుకుని వచ్చి నాకు ఇవ్వు, నీ భార్యని నీకు అప్పగిస్తానని చెప్తాడు. వెంటనే అరుణ్కి మాట్లాడే చాయిస్ కూడా ఇవ్వకుండా ఫోన్ కట్ చేస్తాడు. అరుణ్ రంగారావు ఫోన్ కట్ చేయగానే అక్కడే సోఫాలో కుప్పకూలిపోతాడు. హర్షవర్ధన్ కంగారుగా అరుణ్ దగ్గరికి వచ్చి ఏమైంది అని అడుగుతాడు. అరుణ్ రంగారావు చెప్పింది హర్షవర్ధన్ గారికి చెప్తాడు. అంతా విన్న హర్షవర్ధన్ గారు, నాకు తెలుసు అరుణ్ అని అనగానే అరుణ్ ఆశ్చర్యపోయాడు. మీకెలా తెలుసు అని అడుగుతాడు. నాకు మీ నాన్నగారు చెప్పారు. అరుణ్ని పోగొట్టుకున్న అతను నీకు ఏమీ కాకూడదని హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాడు. ఆ రంగారావుకి నీ గురించి ఎలా తెలిసిందో మాత్రం తెలియదు అని అంటాడు. అరుణ్ ఏదో ఆలోచించి శేఖర్కి ఫోన్ చేశాడు. అరుణ్కి అసలు శేఖర్ శృతి లవ్ చేసుకుంటున్నారని తనకి ఫోన్ చేసి మాట్లాడాడు. అమ్ముకి మెలకు వచ్చిన తర్వాత మెల్లిగా కళ్ళు తెరిచి చూసేసరికి తనని ఒక చైర్కి కట్టేసింది. అసలు తను ఒక బెంచ్ మీద కదా ఉంది అని అనుకుంటూ ఉండగానే విక్రమ్, దిలీప్ అక్కడికి వస్తారు. అసలు అమ్ము వాళ్ళకి ఎలా కనిపించింది అంటే విక్రమ్, దిలీప్ ఇద్దరు అమ్ము కోసం అన్ని వైపులా వెతుకుతూ ఉన్నారు. చుట్టూ చూస్తూ అమ్ము కోసం వెతుకుతూ ఉండగానే ఒక బెంచ్ పైన అమ్ము ఉండడం చూశారు. తన దగ్గరికి వెళ్ళి చూస్తే తను స్పృహ తప్పి పడిపోయిందని అర్థమైంది వాళ్ళకి. వెంటనే తనని అక్కడి నుండి తీసుకుని వచ్చి కారులో కూర్చోబెట్టి ఇది వరకు అమ్ముని దాచిన చోటికి తీసుకుని వెళ్తారు. అలా అమ్ము వాళ్ళకి దొరికిపోతుంది. తీసుకుని వచ్చాక మళ్ళీ తను పారిపోవడానికి ట్రై చేస్తుందేమో అని తనని తాడుతో కట్టేస్తారు. అమ్ము వాళ్ళని చూసి ప్లీజ్ నన్ను వదిలిపెట్టేయండి అని అడుగుతుంది.
ఏంటి అమృత, అసలు నువ్వు ఎక్కడ ఉన్నావో నీకు తెలుసా అని అడుగుతాడు దిలీప్. అమ్ము కూడా తను బయటికి వెళ్ళిన తర్వాత తను ఉంది హైదరాబాద్ కానీ అర్థమైంది. ఎక్కడ ఉన్నాను అని దిలీప్ వైపు చూసింది. నువ్వు ఉంది బెంగళూరులో అని అనగానే అమ్ము షాక్ అయింది. నీకు ఇంకో విషయం చెప్పనా, నీ భర్త కూడా ఇక్కడే బెంగళూరులోనే ఉన్నాడు అని చెప్తుంది. అమ్ముకి అరుణ్ ఇక్కడే ఉన్నట్టుగా తెలుసు. ముందు రోజు తను సాగర్ గురించి చెప్పాక అతను ఇక్కడికి వచ్చాడని. అమృత విక్రమ్ దిలీప్ వైపు చూస్తూ, అసలు మీరు ఎవరు, మీకు అరుణ్ గారికి ఏం పగలున్నాయి, అయినా నేను అరుణ్ గారి భార్యనని అని మీకు ఎలా తెలుసు అని అడుగుతుంది. అమృత అలాగే వాళ్ళ వైపు చూస్తూ ఉంటే దిలీప్ అమ్ము దగ్గరికి వచ్చి, నీకు ఒక సీక్రెట్ చెప్పనా అమృత అని అంటాడు. అమ్ముకి దిలీప్ వాళ్ళకి అరుణ్కి ఉన్న ఇష్యూస్ గురించి చెప్తాడేమో అని అతన్నే చూస్తూ ఉంది. దిలీప్ అమ్ముని చూస్తూ, అసలు నీ భర్త అరుణ్కి నువ్వు నీ లవర్ గురించి చెప్పిన తర్వాత అతను ఎందుకు నీతో మాట్లాడలేదు అని నీకేమైనా తెలుసా అని అనగానే అమ్ము అసలు అమ్మి సాగర్ గురించి అరుణ్కి చెప్పిన విషయం అతనికి ఇక ఎలా తెలుసు అని అనుకుంటుంది. విక్రమ్ కూడా దిలీప్ చెప్పేది అసలు ఏమీ అర్థం అవ్వడం లేదు. విక్రమ్ కూడా దిలీప్ అమృతతో ఏం చెప్తాడా అని ఆతృతతో వినడానికి అతన్ని చూస్తూ ఉంటాడు. అసలు దిలీప్కి ఎలా తెలిసింది అమ్ము అరుణ్కి సాగర్ గురించి చెప్పడం? మరి తర్వాయి భాగంలో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.